Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
అతి ఎప్పుడూ అనర్థమే. అతిగా తిన్నా, అతిగా నిద్రపోయినా, అతిగా ప్రేమించినా, అతిగా ఎవరినైనా నమ్మి మోసపోయినా, అతిగా నమ్మినా కూడా అనర్థమే. సొసైటీలో అతిగా నమ్మేవారిని ఎప్పుడూ తెలివి తక్కువ వారుగా, నమ్మించేవారిని తెలివైన వాళ్ళుగా పరిగణిస్తుంటారు. ఇది చాలామంది టీనేజర్స్ పట్టించుకోరు. నిజానికి ఊహకి చాలా తేడా ఉంటుంది. నువ్వే ప్రాణం అంటారు, నువ్వు లేకపోతే బతుకే లేదంటారు. ఈ మాటలు నమ్మి మనసిస్తే ప్రేమకున్న అర్థాన్నే మార్చేస్తారు. పెళ్లి చేసుకుని మోజు తీరాక అందంగా లేవంటూ, అదనం కట్నం కావాలంటూ వేధిస్తుంటారు. ఇలాంటి మోసపూరితమైన ప్రేమలో చిక్కుకొని ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నానంటుంది ఈ అమ్మాయి. ప్రేమలో ఉన్నప్పుడు నువ్వే లోకమని చెప్పిన తన భర్త పెళ్ళయ్యాక డబ్బే లోకంగా మారిపోయాడంటుంది. తన సంసారం డబ్బుతోనే ముడిపడిందంటూ ప్రేమలో తాను మోసపోయిన తీరు గురించి ఇలా చెబుతుంది. నేను ఇక్కడ అమ్మాయి పేరు ప్రస్తావించకుండా ఈ స్టోరీ మాత్రం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఈ స్టోరీని మాత్రం వినండి, ఆ అమ్మాయి చేసిన పనిని గమనించండి. నా పేరు ప్రత్యూష, మాది ఖమ్మం. మా అమ్మా నాన్నలకు నేను ఒక్కదానే కూతుర్ని. చిన్నతనం నుంచి ఇల్లు తప్ప మరో ప్రపంచం తెలియకుండా పెరిగా. చదువు అంటే నాకు చాలా ఇష్టం. ఉన్నత విద్యతోనే జీవితాన్ని మనకు నచ్చినట్లుగా మలుచుకోవచ్చని అమ్మా నాన్నలు ఎప్పుడు చెప్తుండేవారు. ఇలా వాళ్ళ ప్రోత్సాహంతోనే పదో తరగతి టాపర్నయ్యా, ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. దాంతో అమ్మా నాన్నలు ఎంతో మురిసిపోయారు. హాయిగా సాగిపోతుంది, బానే ఉంది అనుకున్న నా జీవితం ఇలా ప్రశ్నార్థకం అవుతుందని ఎప్పుడు నేను ఊహించలేదు. బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్నప్పుడు ఒక అబ్బాయి నాకు పరిచయం అయ్యాడు. తను నా క్లాస్మేట్ ఫ్రెండ్. తొలి చూపులోనే నాకు నచ్చేశాడు. అయితే తనకు ప్రపోజ్ చేయాలని కానీ, తనను పెళ్లి చేసుకోవాలని కానీ నాకెప్పుడూ అనిపించలేదు. నచ్చాడంతే, అట్రాక్షన్ అనుకోండి. నచ్చాడు కానీ నేను ఎప్పుడు పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. బహుశా ఇది కేవలం అతడిపై ఉన్న ఆకర్షణేమో అనుకున్నా. పైగా తను కూడా నా విషయంలో అంత కేరింగ్గా చూసుకున్నట్టు కూడా నాకెప్పుడు అనిపించలేదు. ఎప్పుడైనా ఇద్దరం కలిసినప్పుడు కూడా నా గురించి, నా అభిరుచుల గురించి మాట్లాడకుండా తన ఫ్రెండ్స్ గురించే ఎక్కువగా ప్రస్తావన తెచ్చేవాడు. ఇవన్నీ చూశాక తను నాకు సెట్ కాడనిపించింది. దాంతో లవ్ మ్యాటర్ని ఇక్కడితో వదిలేసి చదువుపై దృష్టి పెట్టా. కానీ కొంతకాలం తర్వాత నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానంటూ వెంటబడడం మొదలెట్టాడు. మనం ఒకరికొకరు సెట్ కామని చెప్పినా వినేవాడు కాదు. నువ్వు నో అంటే చచ్చిపోతా అంటూ ఓసారి ఆత్మహత్య యత్నం కూడా చేశాడు. దాంతో నేను అతన్ని ప్రేమించక తప్పలేదు. ఇంకా ప్రేమించాల్సి వచ్చింది.
ప్రేమించడం మొదలుపెట్టా. బీటెక్ పూర్తయ్యేదాకా మా ప్రేమ కొనసాగింది. ఆపై నేనంటే ఏమాత్రం లెక్కలేదన్నట్లుగా నాతో కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా పై చదువుల కోసం తను చెన్నై వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వలేదు. చాలా బాధేసింది. ఇక నన్ను వదిలేయ్ అంటూ మెసేజ్ పెట్టి తనకు బ్రేకప్ చెప్పేశా. కనీసం దానికి రిప్లై కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత మూడు నెలలకు నేను ఏఐ కోచింగ్ కోసం హైదరాబాద్ వచ్చాను. తను కూడా నా కోసం ఇక్కడికి వచ్చి ప్రేమ అంటూ మళ్ళీ నా వెంటపడ్డాడు. కుదరదన్న బతిమాలాడు. ఈసారి తనలో ఏదో తెలియని పశ్చాత్తాపం కనిపించింది. అందుకే కరిగిపోయి మళ్ళీ మా ప్రేమ కథను మొదలుపెట్టా. అయితే నీకు ఉద్యోగం ఉంటేనే మా ఇంట్లో మా పెళ్లి ఒప్పుకుంటారని చెప్పేసరికి కష్టపడి చదివి ప్రభుత్వ ఉద్యోగం కూడా సంపాదించాడు. అయితే అప్పటి వరకు మా ప్రేమ విషయం మా ఇంట్లో తెలియదు. తనకు ఉద్యోగం వచ్చాకే మా ఇంట్లో మా ప్రేమ గురించి చెప్పా. అతడికి మంచి జాబ్ ఉండడంతో అమ్మా నాన్నలు కూడా మా పెళ్ళికి కాదనలేదు. వాళ్ళు ఒప్పుకున్నారు. మాది మధ్యతరగతి కుటుంబం. అవనీష్ వాళ్ళు కాస్త స్థితిమంతులు. అయితే ప్రేమ వివాహం కావడంతో కట్న కానుకలేవి వద్దనుకున్నాం. ఇలా హ్యాపీగా మా పెళ్లి జరిగిపోయింది. పెళ్ళయ్యాక కొన్ని నెలలు సంతోషంగానే గడిచాయి. కానీ ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. మా అమ్మ సందేహం నిజమైంది. పెళ్లిలో ఎంతో కొంత కట్నం ఇవ్వకపోతే ఆ తర్వాత నిన్ను ఇబ్బంది పెడతారేమో అని నిశ్చితార్థం రోజే అమ్మ సందేహించింది. కానీ అలాంటిదేమీ జరగదు, అవనీష్ వాళ్ళది మంచి కుటుంబం, పైగా వాళ్ళకే బోలెడంత డబ్బుంది అని అమ్మకి నేనే సర్ది చెప్పా. కానీ ఎంత డబ్బుంటే అంతకు మించిన దురాశ ఉంటుందని అప్పుడు నేను అర్థం చేసుకోలేకపోయా. పెళ్ళైన కొత్తలో నాకు అన్ని పనులు చేయడం వచ్చేది కాదు. కానీ ప్రతి పనిలోనూ అత్తగారికి చేదోడు వాదోడుగా ఉండేదాన్ని. కానీ రోజులు గడిచే కొద్దీ అదనపు పనులు పురమాయించడమే కాదు, అసలే నువ్వు ఫ్రీ కోడలివి, ఈ పనులు కూడా చేయకపోతే ఎలా అంటూ దెప్పి పొడిచేవారు మా అత్తగారు. పండగలు, ప్రత్యేక సందర్భాలు పేరుతో మా ఇంటి దగ్గర నుంచి చీరలు, సారెలు పెట్టించుకునేవారు. కట్న కానుకలు కావాలంటూ పరోక్షంగా నన్ను ఇబ్బంది పెట్టేవారు. అదే సమయంలో మా ఆయన కూడా పెళ్లికి ముందు కొన్ని అప్పులు చేశాడని తెలిసింది. అప్పులు వాళ్ళు తీర్చమని గొడవ చేస్తుంటే నా పైనే అరిచేవాడు. నువ్వు కట్నం తీసుకురాకపోవడం వల్లే అప్పులు తీర్చలేకపోతున్నా అంటూ మనసు గాయపడేలా మాట్లాడేవాడు. ఇలా నేను అత్తింట్లో పడుతున్న కష్టాలన్నీ మా అమ్మా నాన్నలకు తెలుసు. అందుకే వాళ్ళు నేను ఇబ్బంది పడకూడదనే అప్పుడప్పుడు డబ్బు కానుకల రూపంలో మా అత్తింటి వారికి ముట్ట చెబుతూ ఉండేవారు. అయినా వాళ్ళకి సరిపోలేదు. ఇక మా ఆయన ఇలా డబ్బు ఇచ్చినప్పుడు ఒకలా, ఇవ్వనప్పుడు మరోలా నాతో కాపురం చేస్తున్నాడు. రెండేళ్ల నుంచి మా మధ్య ఇలాంటి బంధమే కొనసాగుతుంది. ఊసరవెల్లిలా రంగులు మార్చే ఇలాంటి వాళ్ళ మధ్య ఉంటే నరకంలో ఉన్నట్లు అనిపిస్తుంది. అలాగని బంధాన్ని తెంచుకొని అమ్మా నాన్నలకు చెడ్డ పేరు తేలేను. ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే అసలు ప్రేమించి ఎందుకు పెళ్లి చేసుకున్నానా అనిపిస్తుంది. మా అమ్మా నాన్నలు కూడా ముందు నుంచి ప్రేమ వివాహం వద్దనే చెప్పేవారు. అయినా నేనే వినలేదు. కానీ అది వినకుండా ప్రేమ పెళ్ళే చేసుకున్నా. ఇప్పుడు కూడా అనుభవిస్తున్నా. పెళ్ళైన దగ్గర నుంచి నేను సంతోషంగా గడిపిన రోజులన్నీ వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. కాలేజీలో ఉన్నప్పుడు ఎన్నో ప్రేమ కథలు చదివా. కానీ ఇలాంటి మోసపూరిత ప్రేమలు కూడా ఉంటాయని అప్పుడు తెలుసుకోలేకపోయా.
మనల్ని మనలా అంగీకరించే, ప్రేమించే వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి నిజమైన ప్రేమ ఏ నూటికో కోటికో ఒక్కరికి మాత్రమే దక్కుతుంది. ప్రేమించేటప్పుడు ఏది గుర్తురాదు, కానీ పెళ్ళయ్యాక నా భర్తలాగా కొంతమందికి డబ్బు తప్ప ఏది గుర్తుండదు. దానికోసం వేధింపులే కాదు, ఎంతకైనా తెగించే వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రేమలో అడిగేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. అవతలి వాళ్ళు చెప్పే కళ్ళబుల్లి మాటలు నమ్మినా, చస్తానని బెదిరిస్తే కరిగిపోయినా నాలాంటి పరిస్థితి ఎదురవ్వచ్చు. అందుకే ప్రేమించే వ్యక్తి మాటలు కాదు, మనసు తెలుసుకోండి. అప్పుడే అతడు మనకి సరిజోడా కాదా అన్నది అర్థమవుతుంది అని. ఇక్కడ ఈ స్టోరీలో ఈ అమ్మాయి మీకు ఎక్కడ మిస్టేక్ చేసింది అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు ఆ అమ్మాయి ఎక్కడ మిస్టేక్ చేసిందో అనిపిస్తుందో నేను నా ఉద్దేశం నేను చెప్తాను. ప్రేమ ప్రేమ అని వెంటపడినప్పుడు ఈ అమ్మాయి ప్రేమించాల్సిన అవసరం నిజంగా ఉందా? ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉందా? లేదు. సింపుల్గా ఇగ్నోర్ చేసి ఉండాల్సింది కదా, సింపుల్గా బ్లాక్ చేసి ఉండాల్సింది, మాట్లాడడం కట్ చేయాల్సింది. ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఏముంది? సరే అయిపోయింది. అట్లీస్ట్ ఆ అబ్బాయి చెన్నై వెళ్ళిపోయి రిప్లై ఇవ్వనప్పుడైనా లైట్ తీసుకొని ఉండాల్సింది. దేవుడు కొన్ని సిగ్నల్స్ ఇస్తుంటాడనమాట. ఎప్పుడైనా ఏదైనా మనకి సెట్ కాదనిపించినప్పుడు దాన్ని మన నుంచి డైవర్ట్ చేయడానికి కొన్ని పనులు చేస్తుంటాడు, కొన్ని సిగ్నల్స్ ఇస్తుంటాడు. కానీ అది మనమే గమనించం. పరిస్థితి చేజారిపోయేదాకా మనం గమనించుకోకుండా ఉండడం వల్ల ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. సో అప్పుడైనా లైట్ తీసుకుని ఉండిందా? లేదు. మళ్ళీ వచ్చి కాళ్ళ ఎళ్ళ పడితే నమ్మి దగ్గరికి రానికుండా ఉండాల్సింది. మళ్ళీ ఒకప్పుడు వద్దని వెళ్ళిపోయినోడు మళ్ళీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు అని ఆలోచించాలిగా. అప్పుడు కనపడని కేరింగ్ ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాడు అని అనుకోవాలి కదా. అప్పుడు చెయ్యంది, అప్పుడు కనీసం నేను మెసేజ్ పెడితే బ్రేకప్ అని రిప్లై ఇవ్వని మనిషి మళ్ళీ ఎందుకు వచ్చి కాళ్ళ వేళ్ళ పడుతున్నాడు, ఏం ఆశించి మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు అని ఒక్కసారైనా ఆలోచన రాలేదా? ఆలోచన చేయాల్సింది కదా. ఎన్ని డిగ్రీలు ఉంటాయి, ఎన్ని గోల్డ్ మెడల్స్ వస్తాయి, ఇలాంటివి ఆలోచించకుండా అడుగులేస్తున్నప్పుడు పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, పేరెంట్స్ ఏమనుకుంటారు, మా అమ్మాయి చాలా చదువుకుంది, టెన్త్లో గోల్డ్ మెడల్ వచ్చింది, సో తనకు అన్నీ తెలుసు, సరైన నిర్ణయమే తీసుకుంటుందని కదా మీ మీ మాటలు నమ్మేస్తారు పెద్దవాళ్ళు. కానీ తీరా చూసేసరికి మీరు ఇలాంటి విషయాలు ఆలోచించకుండా వాడెవడో చస్తానన్నాడని చెప్పి ఆలోచించకుండా తీసుకున్న మీ నిర్ణయం మిమ్మల్ని బలి చేయట్లేదా? ఇప్పుడు ఒక్కసారి ఆలోచించాల్సింది కదా. అందులోనూ పెళ్ళి అనేది ఆడదానికి చాలా ఇంపార్టెంట్. బ్రహ్మ నుదుటి రాతను మాత్రమే రాస్తాడు, కానీ కట్టుకున్న భర్త మాత్రమే తర్వాత మన లైఫ్ని రాస్తాడనేది వాస్తవం. ఎందుకంటే వచ్చిన భర్త మీదే ఆడదాని తర్వాత లైఫ్ ఆధారపడి ఉంటుంది. సో దాన్ని బట్టి ఆలోచిస్తే కనుక ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా అడుగేయాల్సిన అంశం పెళ్ళి అనే అంశమే. కేరింగ్గా అంతకుముందు చూసుకోలేదు, మీ గురించి పట్టించుకోలేదు, మీ గురించి మాట్లాడకుండా ఎవరో ఫ్రెండ్స్ గురించి మాట్లాడుతూ ఉండేవాడు అన్నప్పుడు అసలు మీరు కనెక్ట్ అయిన పాయింట్ ఏది? వాడేదో వచ్చాడు వచ్చాడు నాలుగు కబుర్లు చెప్పాడు, నాలుగు మాటలు చెప్పేసరికి మీరు కరిగిపోయి వాడేదో చస్తాననేసరికి అమ్మో చచ్చిపోయేంత ప్రేమ నా మీద ఉంది, ఇంతకన్నా గొప్పోడు దొరకడు, ఇంతకన్నా బాగా ప్రేమించేవాడు నాకు దొరకడు అని మీరు ఓకే చెప్పారు. చివరికి ఇవాళ మీరు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో అయిపోయారు. చాలామంది ఏమనుకుంటారంటే బయటికి తీసుకెళ్ళి తిప్పడం, మీకోసం ఖర్చు పెట్టడం, ఖరీదైన గిఫ్ట్లు ఇస్తుంటే అమ్మో నా ఇష్ట ఇష్టాలకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో అని చాలామంది మోసపోతూ ఉంటారు. అదంతా ఈ ఇన్స్టెంట్ లవ్ ఎప్పుడు పర్మనెంట్ కాదు, అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే. బయటికి తిప్పడం ఏముంది, నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి నలుగురు చూపించుకోవడానికి తిప్పుతాడు మగాడు అన్నవాడు. కానీ అది మనమే తెలుసుకోవాలి. ఖర్చు పెట్టడం ప్రెస్టేజ్ ఇష్యూ వాడికి, ఖర్చు పెడతాడు. మీ దగ్గర నుంచి ఏదో ఆశిస్తున్నాడు, మీతో తిరగాలి, మీతో తినాలి, మీకు మీ దగ్గర నుంచి ఏదో ఆశిస్తున్నాడు కాబట్టి మీకోసం ఖర్చు పెడతాడు, గిఫ్ట్లు కొనిస్తాడు. ఎందుకంటే మీరు మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడానికి వంద రకాలుగా ప్రయత్నిస్తాడు. ఆ గిఫ్ట్లు కొనివ్వడంతో అమ్మో మీ ఇష్టాలను గౌరవించేస్తున్నాడు, అమ్మో నన్ను ఇంతకన్నా ఇంకెవడు బాగా చూసుకోడు అనుకొని మీరు కూడా ఆలోచన లేకుండా వాళ్ళ ట్రాప్లో పడిపోతారు. కష్టపడి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్నాడు అని అన్నారు. అది మీ ఒక్కరి కోసం మాత్రమేనా? కష్టపడి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంది వాడికి ఉపయోగపడదా? గవర్నమెంట్ జాబ్ మీకోసమే, మీ మీద ఉన్న ప్రేమతోనే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి మాత్రమే అని మీరు ఎందుకు అనుకుంటారు? మీరు ఎలా అనుకున్నారు అసలు? ఇది మీకోసమే కాదు, వాడి కోసం వాడు కష్టపడ్డాడు, అది మీకోసంలాగా మీకు చూపించాడు అంతే. నీకోసమే కదా నేను ఎంత కష్టపడి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్నా. అలా అంటే కానీ మీరు పెళ్లి చేసుకోరు కదా, అలా అంటే కానీ మీరు అమ్మో నా మీద చాలా లవ్ ఉందని మీరు అనుకోరు కదా. అది మీ ఒక్కరి కోసం మాత్రమే కాదు, అతని కోసం, అతని పేరెంట్స్ కోసం కూడా. దీంట్లో మీ మీద ప్రేమ ఎక్కడుంది? సరే అయిపోయింది. కట్నం విషయంలో అయినా మీ పేరెంట్స్ అనుమానించారు, ఒకవేళ మనం ఎలాంటి కట్నా కానుకలు ఇవ్వకపోతే కనుక రేపొద్దున నువ్వు అక్కడ ఇబ్బంది పడతావమ్మా అని చెప్పి మీ పేరెంట్స్, మీ మదర్ ఎప్పుడైతే అన్నారో అప్పుడైనా ఆలోచించారా? పోనీ అప్పుడు కూడా ఆలోచించకుండా వాళ్ళేదో మీకు చిన్నప్పటి నుంచి పరిచయం అయినట్టు, చిన్నప్పటి నుంచి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి వాతావరణంలో పెరిగారో మీ మదర్ కంటే మీ పేరెంట్స్ కంటే గొప్పగా ఎవరికి తెలీదు. మనం ఎలా ఉన్నాం అన్నది, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉండగలుగుతాం అన్నది మన పేరెంట్స్, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనకంటే బాగా తెలుస్తుంది. వాళ్ళు ఒక ఎక్స్పీరియన్స్తో మనకు చెప్తున్నప్పుడు వాళ్ళ మాటని మనం కేర్ చేయకుండా ఆడు నిన్న మొన్న పరిచయం అయినోడు గురించి మీరు వాడు వాళ్ళ ఫ్యామిలీ అలాంటిది కాదు, వాళ్ళకే బోల్డంత డబ్బు ఉంది అని చెప్పి చెప్పారు. మీ అంతటి మీరే చెప్పారు. మీ అంతటి మీరు చెప్పేలా అవతల వ్యక్తి మిమ్మల్ని ప్రభావితం చేశాడు. సో అప్పుడైనా మీరు ఆలోచించి ఈ నిర్ణయాన్ని అక్కడ ఆపేసి కొంత టైం తీసుకొని మళ్ళీ దీని గురించి ఆలోచన చేసి ఉంటే ఇప్పుడు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఒకవేళ మీరు ఇలా అనుకోని ఉండొచ్చు, మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళైతే లైఫ్ బాగుంటుందని అనుకోని ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆలోచించాల్సింది అది నిజమైన ప్రేమ కాదా అని. నిజమైన ప్రేమేనా? అసలు ప్రేమలా నటిస్తున్నాడా? ఎందుకు ఇవన్నీ చేస్తున్నాడు? అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడైనా మనకు అవసరం ఉన్నా లేకపోయినా ఒకడొచ్చి అన్నెసరీ కేరింగ్, అన్నెసరీ అటెన్షన్ మన మీద చూపిస్తున్నప్పుడు మనకు అక్కడే డౌట్ రావాలి, వీడు ఎందుకు చేస్తున్నాడు అని. అలాంటి డౌట్ కనుక ప్రతి అమ్మాయికి వస్తే ఇలాంటి పరిస్థితులు ఏ అమ్మాయికి రావు. సో డౌట్ పడాల్సిన చోట డౌట్ పడట్లేదు, డౌట్ పడకూడని చోట డౌట్ పడుతున్నారు. అది తెలుసుకునే శక్తి ఆ టైంకి అప్పటికి మీకు లేకపోయి ఉంటే ఈ పెళ్ళి అనే డెసిషన్ని పేరెంట్స్కి వదిలేసి ఉండాల్సిందే. వదిలేసి ఉన్నా మీ లైఫ్ బాగుండేది ఇప్పుడు.
ఈ పరిస్థితి వచ్చేది కాదు. సో చూసారు కదండి, ఈ కథలో ఈ అమ్మాయి కంప్లీట్గా మోసపోయి కష్టాలు పడుతుందనే చెప్పాలి. సో ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు కాదు, ఒకటికి వంద సార్లు ఆలోచించమంటారు పెద్దోళ్ళు ఇలాంటి విషయాల గురించే. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మార్పు రావాల్సింది నిజానికి ఈ అమ్మాయిలో కాదు, ఆ అబ్బాయిలో మార్పు రావాలి. అప్పుడు ఆలోచించలేదు కాబట్టి ఇప్పుడు అతనిలో మార్పు వచ్చేదాకా ఎదురు చూడాల్సిందే. ఎదురు చూడడమే, అంతకన్నా వేరే మార్గం లేదు. లేదు అనుకుంటే ఆ బంధం నుంచి బయటకు వచ్చేయాలి. మరీ పెయిన్ఫుల్గా ఉంది, ఇంకా భరించలేని పరిస్థితుల్లో ఉంది అనుకున్నప్పుడు ఇంకా ఆ బంధం నుంచి బయటకు వచ్చేయడమే కరెక్ట్. ఏదైనా లేదు నాకు ఇక్కడే బాగుంది, నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను, నేను ఇతనితోనే ఉండాలనుకుంటున్నాను అని మీరు అనుకుంటారా, నేను ఇంకో ఇంకో ఆప్షన్ తీసుకోలేను నా లైఫ్లో అన్నట్టు మీ పరిస్థితి ఉంటే కనుక ఏదైనా పెద్దవాళ్ళతో మాట్లాడిస్తే ఉపయోగం ఉందనిపిస్తే ధైర్యం చేసి అటో ఇటో, అటు పేరెంట్స్తోనో ఇటు పేరెంట్స్తోనో మాట్లాడించడం బెటర్. సో ఇదండి స్టోరీ. ఈ కథలో ఈ అమ్మాయి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తే బెటరో మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.